ఉన్నారు? ఎవరు రాలేదే లైవ్లోకి. ఎవరు వస్తారు నాకు? అయినా ఉన్నారు ఎవరు రెండు వందల మంది, ఇంకా రాలేదే. డ్యూటీకి అయితే వచ్చినారండి. చూడండి, Jcbలో అయితే కూర్చోన్నాను నేను duty కాడ. వెనకాల ట్రైన్ పోతుంది గమనించారా? పక్కనే మా ఊరు రైల్వే స్టేషన్, రైల్వే స్టేషన్ పక్కనే Jcbలో అయితే కూర్చో ఉన్నానండి. ఇదే నాది డైలీ, ఇక్కడే కూర్చుంటాను నేను. ఇక్కడే కూర్చొని నైట్ అంతా ఇక్కడే ఉంటాను, ఇక్కడే పడుకుంటాను, దీంట్లోనే పడుకుంటాను. ఉదయం లేచి అయితే ఇంటికి వెళ్ళిపోతాను. ఎవరు రాలేదే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? డిస్టర్బెన్స్ ఇక్కడ నిద్రే పట్టదు. ఎంత టైం అయితే ఉంటుంది కానీ నిద్రపోవడానికి ఎక్కడైతే నిద్రపోవడానికి అసలు టైం అసలు అదేమంటారో. నేనైతే ప్రశాంతంగా ఇంట్లో ఏ డిస్టర్బెన్స్ పెట్టినా ఆపిమని చెప్తా పడుకోవడానికి. ఒక పది పది నిమిషాలకు ఒక ట్రైన్, ఓ ఇది స్టేషన్ ఇక్కడే కదా, ప్లాట్ఫామ్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఓ అంటే ఇక్కడే హార్న్ కొడతారు వాళ్ళు. దాన్ని కావాలని ఏమో గొడవ, హార్న్ కొట్టినప్పుడు మెలకు వచ్చేస్తుంది. ఏం చేస్తాం, తప్పదు. ఇంట్లో వాళ్ళు ఇంటికాడ ఏంటంటే నువ్వు నిద్రపోయి చూస్తున్నావు కదా అని అంటారు. ఎవరు రాలేదే, ఎవరన్నా వస్తే బాగున్ను, కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది లైవ్లోకి. ఏం చేస్తాం, అలా రండి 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 రండి, ఎవరైనా రండి రండి మాట్లాడుకుందాం. ఏం చేస్తారబ్బా షార్ట్ వీడియోలు కొద్దిసేపు ఆపి లైవ్లో కన్నా రండి మాట్లాడుకుందాము. కామెంట్ చేయండి అబ్బా. వచ్చారు పోయారు, కామెంట్ చేస్తే కదా ఏదైనా ఉంటే మాట్లాడుకోవచ్చు. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఎవరన్నా వచ్చారేమో లైవ్లోకి, కామెంట్ చేయండి. ఇంకా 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 రావాలి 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 <laughs> రావాలి రావాలి. మొన్న పెట్టాను వీడియో, లైవ్ వీడియో పెట్టాము, మునుగుతా ఉన్న వీడియో. భలే మునిగాము చాలా సంవత్సరాల తర్వాత మేమైతే. అప్పుడెప్పుడో టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదివేటప్పుడు అయితే మునిగాము. మళ్ళీ పోయి అందరం ముందే అనుకుంటున్నాము, కుదరలేదు. తర్వాత మళ్ళీ నిన్న అయితే పోయి మునిగాము. మంచిగా ఎండ కూడా వచ్చింది, ఎండకు పోయి మునగాలి. మామూలుగా చలి పుడతా ఉంది ఇప్పుడు. చలికి పోయామంటే గడ్డ గడ్డ పోయి పోతాం. వచ్చారు, కామెంట్ చేయండి. ఎవరో కామెంట్ చేయండి చెప్తానా. వచ్చిన వాళ్ళు కామెంట్ చేస్తే కదా. హాయ్ హాయ్, చూడండి జేసీబీ వస్తారా?
హాయ్. తిన్నారా అందరూ? నేనైతే పేకల కాడికి తినేసి duty కి వచ్చి ఆయన మావాడైతే లోపల పడుకోన్నాడు చూడండి. మా సైట్ Jcb అదే నా మంచం. మామూలుగా మంచు లేకపోతే అయితే బయటే పడుకుంటాను. మంచు ఉంది కాబట్టి ఇక్కడే జేసీబీలోకి వచ్చి పడుకుంటా, లేకపోతే అదిగో రూము, రూమ్లోకి వెళ్ళి పడుకుంటా. ఏ మొత్తం మెటీరియల్. అక్కడ ఇంకో జేసీబీ ట్రాక్టర్ ఉంది చూడండి. అక్కడ ఇంకో ట్రాక్టర్ ఉంది. ఇదంతా మెటీరియల్. కామెంట్ చేస్తే బాగున్ను. వచ్చారు వెళ్తా ఉన్నారు. ఏం కొద్దిసేపు ఉంటే ఏమి లైవ్లో పడవ, కొద్దిసేపు ఉంటే మాట్లాడుకోవచ్చు. ఎవరో కనీసం కామెంట్ చేస్తే కదా మాట్లాడడానికి. చూస్తా నవ్వుతా ఉన్నట్టున్నారా? ఏ ఏం కూర చేసుకున్నారు ఈరోజు? తిన్నారా? అయినా రేపు ప్లానింగ్ ఏంది? ఆదివారం వీడియో ఒకటి అప్లోడ్ చేస్తున్నాను, ఉదయాన్నే వస్తుంది. అవి ఆరు గంటలకి షెడ్యూల్ పెట్టున్నాను. ఆరు గంటలకి ఇప్పుడు రీసెంట్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, అది కూడా చూడండి బాగుంటుంది. వాషింగ్ మిషన్లో గుడ్లు ఎట్టేయాలా దాకా మనకు తెలియకపోతే షాక్ కొడుతుంది. మా అమ్మకు కొట్టిందంట మొన్న, మొన్న చెప్పింది నాకు. అప్పటి నుంచి నేనైతే ఇల్లు భయపడి ఒక వారం పది రోజులు అవుతుంది. ఈరోజు ఉదయాన్నే వేసుకున్నా, బాగానే ఉతికింది. నాకైతే షాక్ కొట్టలేదు కానీ మరి మా అమ్మ ఎందుకు చెప్పిందో. కానీ ఎందుకైనా మంచిది, మనం కొంచెం జాగ్రత్త పడాలి. కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, జాగ్రత్త చేసుకుని ఉతుక్కోవాలి. లేకపోతే పాపము చూసా చాలామందికి మామూలుగా బాత్రూంలో పెట్టుకుంటారు, అక్కడ ఎక్కువ చెమ్మ ఉంటుంది. చెమ్మ ఉండే ప్రదేశంలో పెట్టుకోకుండా పెట్టుకున్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా చెప్పులు స్లిప్పర్స్ ఎత్తుకొని చేసుకోండి. లైవ్లోకి వచ్చి వెళ్ళిపోతూ ఉన్నారు, వచ్చి మాట్లాడండి అబ్బా, కామెంట్ చేయండి, ఏం చేస్తున్నారు. నేనైతే ప్రశాంతంగా duty లో అయితే వచ్చి కూర్చో ఉన్నా. పడుకోవచ్చు, కూర్చోవచ్చు, నిద్రపోవచ్చు. మనల్ని అడిగే వాళ్ళు అయితే ఎవరు లేరు ఇక్కడ. మన ఇష్టం, ప్రశాంతంగా ఉంటుంది duty. High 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 వచ్చారు వచ్చారు వస్తున్నారు, పోతా ఉన్నారు. ఓకే ఓకే, రండి రండి రండి.
కామెంట్ చేస్తూ ఉంటే మాట్లాడడానికి ఇంట్రెస్ట్ పడుతుంది. మీరు వెళ్ళిపోతున్నారు. సరేలే, ఏం చేస్తాం, మీకు ఇష్టం లేదనుకుంటా. బాయ్, గుడ్ నైట్, పడుకోండి జాగ్రత్తగా.